హాయ్ అండి, మీ అందరికీ ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. బావ అయితే ఉదయం లేవగానే ఇంకా గిట్లకైతే వెళ్ళాడు, గిట్లు చెక్కడానికి పనికి. సిమెంట్ పని అయితే లేదని చెప్పేసి ఇంకా నిన్న సిమెంట్ పనికి వెళ్ళి వస్తూ వస్తూ సాయంత్రం పూట కూరగాయలు అవి తీసుకొని వచ్చాడు. బీట్రూట్, మళ్ళీ తోటకూర, మొత్తం టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చితో సహా అన్నీ తీసుకొచ్చాడు. బీట్రూట్ తెచ్చినప్పుడల్లా బీట్రూట్ కోసుకొని తింటామో లేకపోతే బీట్రూట్ ఫ్రై చేసుకోవడమో తింటా ఉంటాడు. కానీ తెచ్చిన కాడి నుంచి ఒకటే మాట చెబుతా ఉన్నాడు, రాజీ నాకు బీట్రూట్ మిరియాల రసం కావాలి కావాలి అని చెప్పేసి. ఇంకా బాగా అడగటం, నేను చేయకపోవటమా, ఇంకా ఇది చేద్దామని చెప్పేసి మొత్తం రెడీ చేసేసుకున్నాను. వెజిటేబుల్ ఒకటి కట్ చేసేసుకోవాలి, వాటిలో కావాల్సినవి ఏమేమి వేస్తానని చెప్పేసి ఫస్ట్ టైం చేస్తున్నాను. తినడం కూడా ఫస్ట్ టైమే, ఎలాగుండిద్దో ఏమో టేస్ట్ అయితే. సరేనా?
మామూలు
మిరియాలు ఉత్త మిరియాల రసం కాకుండా బీట్రూట్ మిరియాల రసం ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను ప్రాసెస్ మొత్తం. మిరియాల రసంలో కావాల్సినవి మొత్తం రెడీ చేసేసుకున్నా. జీలకర్ర, చిన్నుల్లిపాయ, కందిపప్పు, మిరియాలు, జీలకర్ర మొత్తం రెడీ చేసుకున్నాను కదా. బీట్రూట్ అను టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా కట్ చేసేసుకున్నాను. బయట వాతావరణం అయితే చాలా బాగుంది, అందుకే వాడ సాపేసేసి అక్కడైతే వెజిటేబుల్ కట్ చేసుకుంటాం. ఇదిగోండి బీట్రూట్, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసుకో. బావేనండి బావేందోనండి ఈ మధ్య కొత్త కొత్త వంటలు కొత్త కొత్తగా రుచికరాలు కోరుతా ఉన్నాడు.
బీట్రూట్, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మొత్తం కట్ చేసేసుకున్నాం కదా. టమాటాను బీట్రూట్ కొంచెం పసుపు, చుక్క వాటర్ వేసేసి ఉడకబెట్టేసుకుందాం. బీట్రూట్ ముక్కలు ఉడకబెట్టేసుకుందాం. టమాటా కూడా ఉడకబెట్టేసుకుందాం. చుక్క వాటర్ కూడా పోసేసుకుని బీట్రూట్ అను టమాటా ఉడకబెట్టిన తర్వాత మెత్తంగా బాగా ఉడుకుతాయి కదా, అవి గుజ్జు ఒకటికే మనకి రసం ఒకటికే కావాలి. మొత్తం మిక్సీ పట్టుకోవటము లేకపోతే పప్పు గుత్తి తినిపేసుకుంటే ఏంటంటే అందులో ఉన్న వాటర్ ఉండేది కదా, వాటర్ మిరియాల రసంలో పోసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుండుద్ది. మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇంకా అవన్నీ ఉన్నాయి కదా, అవి మొత్తం అయితే లైట్గా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం.
సరేనండి, మనకి టమాటా బీట్రూట్ అయితే బాగా ఉడుకుతూ ఉంది కదా, అదిగోండి మనకి రెడ్ కలర్లోకి వచ్చేసింది. బాగా ఉడికేయాలి. ఉడికేసిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే ఆ జ్యూస్ అనేది మనకి మిరియాల రసంలో పోసేసుకోవచ్చు.
చింతపండు అయితే నానబెట్టేసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడింది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా అనేది బాగా మగ్గేంత ఫ్రై చేసుకుందాం. చింతపండు అనేది పిప్పు తీసేసి గుజ్జు అయితే మనం తాలింపులో వేసుకుందాం. తాలింపు అయితే బాగా వేగింది కదా, చింతపులుసు పోసేసుకుందాం. చింతపులుసు అయితే పోసేసుకున్నాం కదా, ఇందా మిక్సీ పట్టేసుకున్నది కూడా వేసేసుకోవాలి. నేను ఎండుమిరపకాయలు వేసాను కదా, కారం తక్కువగానే వేసేసుకుంటున్నాను. రసం వాటికైతే పక్కకు తీసేసాను. ఇదిగోండి టమాటా ఇంకా బీట్రూట్ అయితే మిక్సీ పట్టేసాను కచ్చాపచ్చాగా అయితే. మొత్తం అయితే మిరియాల చారు అయితే బాగా తెరులుతూ ఉన్నాయి కదా, వాటిలో వేసేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం కారం వేసుకుందాం, ఎందుకంటే నేను ఎండుమిరపకాయలు వేసాను కదా, తక్కువగానే వేస్తాను. ఇంకా పసుపు అంటారా, బీట్రూట్ వాటిలో వేసాం కదా, మళ్ళీ ఎక్కువ వేసినా కానీ పసుపు స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా బీట్రూట్ మిరియాల రసం అయితే రెడీ అయిపోయినట్టే. లాస్ట్గా అయితే కరివేపాకు కొత్తిమీర వేసేసుకుందాం. మిరియాల మిరియాల రసం అయితే మనకి బాగా మరుగుతూ ఉన్నాయి కదా, కొత్తిమీర వేసేసుకుందాం.
స్మెల్ అయితే అద్దరిపోతుంది. కరివేపాకు కూడా వేసేసుకున్నా.
ఏం బీట్రూటా తెప్పించి అది తీసుకొని వచ్చాను.
మొత్తానికైతే మనకి బీట్రూట్ మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే గుమగుమాలు ఇచ్చిపోతుంది. ఇంకా వేడివేడి అన్నంలోకి మిరియాల రసం, బీట్రూట్ మిరియాల రసం వేసుకుంటే టేస్ట్ అయితే అద్దరిపోయింది.
బీట్రూట్ మీరే రసం.
ఓకేనా, ఎలాగొచ్చాయని చెప్పేసి కమెంట్ చేయండి. బాగా వచ్చిన తర్వాత భోజనం పెట్టేస్తాను. బావేమో పని నుంచి ఇంకా ఇంటికైతే వచ్చేసాడు భోజనానికి. బీట్రూట్ మిరియాల రసం అయితే చేస్తాను. టేస్ట్ ఎలా ఉందో ఏమో బాగా చూతాడు.
అజయ్ అన్నం తీసుకొచ్చావా? బీట్రూట్ మిరియాల రసం మరీ ఎక్కువ వేసుకున్నా కూడా కొంచెం వాసన వచ్చింది కదా.
స్మెల్ తినబుద్ధి కాదు, అందుకే ఒక బీట్రూట్
మైనా బాగా చేసావే, కొంచెం తాగుదాం ఎలా ఉండిద్దో.
అంతే. ఎక్కువగా వచ్చి తినాలన్నా కానీ తినరు, ఇలా చేసుకుని తింటే తినరు. కొద్దిగా వేసుకోపోయినాను
బాగుంది రాజే, ఒక సూప్ లాగా ఉంది,
బాగా తాగు. భోజనాల కంటే వస్తే తాగేటట్టున్నావుగా.
టేస్ట్ బాగుంది.
బాగుందా? భార్య ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంత పని చేసినా కానీ భర్తకి ఫుడ్ పెట్టే విషయంలో అసలు ఎంత టెన్షన్ పడుతో, అసలుకి బాగుందంటాడో బాగలేదంటాడో, బాగలేదంటే ఎంత కోపం వచ్చిందో సహించలేము, బాగుందంటే మాత్రం రెక్కలు వచ్చేస్తాయి.
ఎందుకు సూపర్గా ఉంది.
బాగా
వేడి చేస్తే అది ఇంకో తాగుతుంది.
మరి అంత ఫస్ట్.
రాజకుమార్ వచ్చేసి ఇంకా బీట్రూట్ మిరియాల రసం చేసింది, చాలా బాగుంది టేస్ట్ అయితే. సగం తాగానమాట, అంత సూప్ లాగా భలే ఉంది. ఇదిగోండి మిరియాల రసం చాలా మంచిది హెల్త్కి.